Good looking and beautiful job. ఇలాంటి స్క్రిప్ట్స్ ఎంచుకుని the new జానర్ని ఎక్స్ప్లోర్ చేసినందుకు thank you so much. It's a very beautiful experience that come through me, especially music, editing, what not, అసలు డిఓపి ఎవ్రీబడి అలా ఆన్ పార్ కనిపించారు అన్నమాట సినిమాలో. So super film. I don't think మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం, ఆల్రెడీ జనాలు చాలా ఎక్కువ మంది చెప్పారు నాకు ముందే, సినిమా బాగుందంట, సినిమా బాగుందంట అని ఆల్రెడీ చెప్తున్నారు. So since I'm coming, I took some time and watch this film and very happy to watch this film. Thank you.
Yes, అండి, ఇందాక అందరినీ అడుగుతున్నాను ఇదే క్వశ్చన్. అంటే మీరు మిమ్మల్ని రేటింగ్ ఇవ్వమంటే ఈ సినిమాకి ఏం చెప్తారు?
యాక్చువల్లీ నేను రివ్యూస్ చదవను.
ఓకే, ఒక ఆడియన్గా చెప్పండి పోనీ, మీకు ఎలా అనిపించింది?
సో వర్డ్ ఆఫ్ మౌత్ని చాలా ఎక్కువ రేట్ చేయకూడదు అనుకుంటాను. I don't think it's a perfect film to enjoy. And ఈ జానర్లో సినిమాలు చాలా రేర్గా దొరుకుతాయి మనకి. ఈ క్రైమ్ కామెడీలో ఎంత హిలేరియస్గా సినిమాలు నాకు hardly I don't remember anything. ముందు ఎప్పుడైనా వచ్చాయేమో నాకు తెలియదు కానీ, but I hardly find any movie close to this film. And actually నేను రాగానే రితేష్కి అదే చెప్తున్నాను, థర్డ్ ఎప్పుడు వస్తుందా అన్న అంత క్యూరియస్గా అనిపిస్తుంది అనమాట నాకు.
ఎస్, నిజంగానే ఆడియన్స్ అందరూ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, థర్డ్ ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా. బట్ అది ఉంటుందా లేదా అనేది కానీ డైరెక్టర్ గారు వచ్చిన తర్వాత అడగాలి, ఖచ్చితంగా ఉండాలి కూడా.
అయ్యో లేకపోతే చెర్రీ గారు మీకు కూడా కంగ్రాచులేషన్స్ అండి to all Mythri Movies and Clap, both of them congratulations to you. Thank you.
Thank you Mahesh గారు.